1960లో అరబ్ కంట్రీస్కి రష్యా తన అడ్వాన్స్డ్ MiG-21 fighter జెట్స్ని అందించింది. అయితే ఆ జెట్స్ వల్ల తమకు ప్రమాదం ఉందని భావించిన ఇజ్రాయిల్ ఆ ఫైటర్ జెట్స్ బలహీనత తెలుసుకోవాలని చాలా ప్రయత్నించింది. కానీ ఎలాంటి సమాచారం దొరకకపోవడంతో వేరే కంట్రీ నుండి ఒక ఫైటర్ జెట్ను ఎత్తుకొచ్చేందుకు ఆపరేషన్ చేపట్టింది. ఫస్ట్ ఒక ఈజిప్ట్ పైలట్ను ఒప్పించేందుకు ప్రయత్నించి విఫలమైంది. తరువాత ఇరాక్లో ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్న ఇద్దరు ఫైటర్స్ను కలిసి వారు ఒప్పుకోకపోవడంతో వారిని చంపేసింది. చివరకు ఇరాక్ ఎయిర్ ఫోర్స్లో క్రిస్టియన్ అనే కారణంతో వివక్షకు గురవుతున్నానని బాధపడుతున్న మునీర్ రెడ్ఫా అనే పైలట్ను గుర్తించి ఇజ్రాయిల్ అతన్ని దారిలోకి తెచ్చుకుంది. 1966 ఆగస్టు 16న MiG-21 fighter జెట్లో full tank fuel నింపుకొని దాన్ని ఇరాక్ నుండి ఇజ్రాయిల్కు తెచ్చాడు. ఆ తరువాత MiG-21 fighter జెట్ను చాలా పరిశోధించిన ఇజ్రాయిల్ 1967లో 6 రోజుల పాటు చేసిన యుద్ధంలో అరబ్ దేశాల ఫైటర్ జెట్ను డిస్ట్రాయ్ చేసి గెలిచింది.